నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
దగ్గర దగ్గర రెండు కోట్లు ఖర్చు పెట్టి దీన్ని తీర్చిదిద్దామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తత్సర్వం ఓం తత్సత్యం ఓం తత్పురోన్నమః. అంతస్య రహిత భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్తం వషట్కారస్తం రుద్రస్తం ఆపో జ్యోతిరసోమృతం భూర్భువస్సువరోం. ముందు టెంకాయ కొట్టినయా? టెంకాయ కొట్టిన తర్వాత జ్యోతి వెలగాల. కొట్టండి, టెంకాయ కొట్టండి, తర్వాత జ్యోతి. ఆ వెలిగించు. ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమాం శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి. ఉన్నాయి, ఐదు ఉన్నాయి. ఇంకో టెంకాయ ఇయ్య, ఐదు. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. కొట్టండి సార్. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం తత్సత్.
ఆయన ఆనందం కూడా మా మాట్లాడించాలంటావా? మట్టి పోయి, మట్టి పోయి. ఉండు నా, ఉన్నా ఆనందన్న పోయి పోయమ్మా, పోయి ఎరువు పోయి. ఇప్పుడు మట్టి తోయినా మట్టి తోయమ్మా నువ్వు కూడా. మట్టి తోసి అది నీళ్ళు పోయి, నీళ్ళు సార్ తెలియ.
చెట్టు కనపడుతుంది.
సురేష్, సురేష్, మట్టి పోయ్యా. నీళ్ళు. సురేష్.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you sir. కూర్చోండి.
వేస్టేజ్ అంతా మన ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంటే ఆహార పదార్థాలు, చెడిపోయినటువంటి పదార్థాలు, పండ్లు పదార్థాలు ఏవైనా సరే, ఇంట్లో ఉన్నటువంటి చెత్త కానీ బూజు కానీ ఏదైనా సరే, ఊడ్చినప్పుడు వచ్చేటువంటి చెత్త కానీ ఇవన్నిటిని తీసుకుపోయి మనం ఏం చేస్తుంటామంటే జాగ్రత్తగా దూరంగా ఎక్కడన్నా మున్సిపల్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళది తడి చెత్త పొడి చెత్త అని వేరు వేరు చేసేసి దాన్ని విడిగా దానికి ఇమీడియట్గా చేయాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే మన ఇంటి ముందు బాగుంది కదా ఇది తీసుకుపోయి పక్కింటి వాళ్ళు ఎవరు లేనిది చూసేసి ఆ ఇంటికి ముందు దూరంగా ఎక్కడో వాళ్ళ ఇంటి ముందు వేసేసి వస్తాం, మనకు సంబంధం లేదన్నట్టుగా. అక్కడ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగిపోయి చాలా పెద్ద చెత్త తయారైపోయి రకరకాలైనటువంటి క్రిమి కీటకాలు అక్కడ ఏర్పడిపోయి అవి మళ్ళీ మనకు వచ్చేసి మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి మనకు కూడా రోగాలు వస్తాయి. కాబట్టి ఎంతో దూరంలో వేసాంలే మనకి మనకి సంబంధం లేదు అనుకోవద్దు. అందరూ కూడా శుభ్రత పాటించండి. పక్కింటోళ్ళైనా మన ఇంటోళ్ళైనా మనకు కూడా వస్తుంది ఆ వ్యాధులు. కాబట్టి దయచేసి శుభ్రత అనేది పాటించండి. ముఖ్యంగా మనం ఈరోజు ఈ యొక్క గుంటకట్టు ఏరియాని స్థానిక శాసనసభ్యుల వారితోని దాన్ని అంతకుముందు గతంలో ఎప్పుడో ఈ యొక్క నగర నడబొడ్డున ఉన్నటువంటి ఈ గుంటకట్టు ప్రాంతం అంతకుముందు పాదచారులతోని ఎక్కువగా వాకర్స్ ఎక్కువగా దీంతో తిరుగుతూ చాలా సందడిగా కళకళలాడుతూ ఉండేదంట ఒకప్పుడు. అటువంటి పరిస్థితుల్లో మేము ఈ మధ్య కాలంలో చూడటం ఏంటంటే చాలా కాలం నుంచి నిరుపయోగంగా మారిపోయింది. ఈ నిరుపయోగంగా మారిపోవటం కాకుండా చాలా అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా నిలబడింది. కాబట్టి మేము అప్పుడప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపుగా ఇరవై సార్లు దీని మీద రైడ్ చేసి ఇక్కడ నుంచి చాలా మంది మందు బాబుల్ని తీసుకెళ్ళటం జరిగింది. ఈ మందు బాబులందరినీ తీసుకెళ్లి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టి మేము చేయాల్సినటువంటి పరిస్థితి చేస్తానే ఉన్నాం. అయినప్పటికీ ఏ మార్పు లేదు. కారణం ఏంటంటే అది క్లియర్గా లేకపోవటం. అంటే జనసందడిగా ఉండి ఎప్పుడు పిల్లలు పెద్దలు వాకర్స్ అంతా తిరుగుతా సందడి సందడిగా ఉండి లైటింగ్ ఉండి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కనుక ఉంటే అలాంటి మందు బాబులు ఈ యొక్క స్థానాన్ని వాళ్ళందరికీ వాళ్లే ఖాళీ చేసి వేరే ప్రాంతాన్ని ఎత్తుక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. మా వంతు కృషి మేము చేస్తా ఉన్నాం. ఇప్పుడు స్థానిక శాసనసభ్యుల వారి చొరవతోని ఇప్పుడు మంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనం ఎక్కడికో వాకింగ్ పోవాలంటే పొద్దున్నే ఎక్కడ నగరవనం దాదాపు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉంది, స్టేడియంకి వెళ్తున్నారు. చాలా దూరం వెళ్ళేసి వ్యయ ప్రయాసాలకు బైక్ వేసుకొని పోయి అంత దూరం నుంచి వాక్ చేసుకొని వస్తా ఉన్నారు. ఇప్పుడు మనకి ఇది మొత్తం క్లియర్ అయిపోద్ది కొద్ది రోజుల్లో. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి స్థానిక శాసనసభ్యుల వారికి, మున్సిపాలిటీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా దీని మీద చక్కగా వాకింగ్ చేసుకుంటే ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది, అన్ని రకాలైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే చెట్లు నాటుకోవటం. ఈ చెట్లు అనేది చాలా ఉపయోగకరం. మనిషి ఎనభై సంవత్సరాలు జీవిస్తాడు అని అనుకుంటే ఉదాహరణగా ఖచ్చితంగా ఆ మనిషికి ఎనిమిది చెట్ల నుంచి వచ్చే వాటి జీవిత కాలంలో ఎనిమిది చెట్ల నుంచి వచ్చేటువంటి గాలి మనకి ఆక్సిజన్గా ఉపయోగపడుతుంది మనం జీవించటానికి. ఎనిమిది చెట్లు మన జీవితంలో కూడా మనం కనీసం ఎనిమిది నుంచి పది చెట్లు నాటాల. ఎందుకు మనం బతుకుతున్నామంటే ఫ్రీగా వస్తుందని చెప్పేసి అందరూ ఆ గాలిని వాడుకుంటా ఉంటే ఇంకా ఎప్పుడు చెట్లు పెరుగుతూ ఉంటాయి, జనం పెరుగుతూ ఉన్నారు, చెట్లు పెరగట్లేదు కదా. కాబట్టి మనం బతకాలి అంటే ప్రతి వ్యక్తి కూడా తన జీవిత కాలంలో ఎనిమిది చెట్లని ఖచ్చితంగా నాటాలి, నాటి పెంచి పోషించాలి. అప్పుడే అది గాలిస్తుంది, మనం బతకటానికి మనం అర్హులం. మనం అర్హులం అంటే మనం ఆ గాలిని మనం పీల్చుకుంటున్నాం అంటే ఫ్రీగా వచ్చిందని చెప్పేసి మనం దాన్ని డెవలప్ చేయాలి. కాబట్టి దయచేసి తన జీవిత కాలంలో ఒక లక్ష అరవై వేల గ్యాలన్ల ఆక్సిజన్ అవసరం మనిషికి. ఎనభై సంవత్సరాలు బతుకుతున్నాడంటే దానికి అంత ఆక్సిజన్ విడుదల చేయాలంటే ఖచ్చితంగా మనకి పదహారు చెట్లు అవసరం పడతాయి అన్నమాట. అంటే కనీసం ఎనిమిది చెట్లన్నా మనం మన మనుషులు దాన్ని పెంచి పోషించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలి, ఏ విధంగా జీవించాలా, ఏ విధంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సంపాదించుకోవాలా, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టాలా అనేది ఆయన ఆలోచన. ఆ ఆలోచన తగ్గట్టే మనం కూడా నడుచుకోవాలంటే మన రాష్ట్రానికి అన్నిటితో పాటు శుభ్రత అనేది చాలా అవసరం. సిఐ గారు చెప్పారు ఇంతకుముందు మనకు చాలా అద్భుతంగా, మన ఇంటిని మనం ఏ విధంగా శుభ్రపరచుకుంటాం, మనం ఏం బయట నుంచి ఇంట్లోకి వస్తాం, గలీ చెత్త గిత్త అని ఉంటే మనం ఎంత చిరాకెక్కిపోతాం. అదేవిధంగా మన టౌను, మన గ్రామం, మన వార్డు శుభ్రంగా ఉంచుకోవాలా. దానికి చంద్రబాబు నాయుడు ఒకే ఒక సూత్రం చెప్పాడు, ప్రతి ఒక్కరూ నెలకి మూడవ శనివారం మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకుంటాం, దానికి మనందరం నడుం బిగిస్తాం. దానికి మన శాసనసభ్యుల వారు కూడా ప్రతి మూడవ శనివారం ఒక ప్రోగ్రాం చేస్తున్నారు, మీకు అవగాహన కోసం, మీకు అవగాహన కల్పించడం కోసం. కాబట్టి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛంగా ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంటుందో అప్పుడు స్వర్ణాంధ్ర అవుతుంది, దానికనే ఈ పేరు పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ దీని మీద దృష్టి పెట్టి దీన్ని మనం పాటించాల్సిందిగా ప్రతిజ్ఞ కూడా చేశాం. మీరు చేసిన ప్రతిజ్ఞ అదే. మన శాసనసభ్యుల అధ్యక్షతన కమిషనర్ గారు మనకు ప్రతిజ్ఞ చేపించాడు. ఆ ప్రతిజ్ఞ సారాంశమే ఇది.
ఇంతకుముందు ఈ పోలిశెట్టి గుంటను పట్టించుకునే ఎవరు లేరు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేశారు దాన్ని. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై దాకా అనుకునే నాయ అనుకునేవాడే లేడు దీన్ని. ఇప్పుడు దానికి మహర్దశ ఏర్పరచాలని మన కురుగుండ్ల రామకృష్ణ గారు ఒక పట్టుదలతో దానికి ఒక ఫండ్ కూడా తీసుకొస్తారు. అది ఆయనే చెప్తారు ఎంత ఫండ్ తీసుకొస్తారు, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు దాని మీద చేస్తారు, అది ఏ విధంగా మన వెంకటగిరి ప్రజలు ఉపయోగిస్తారు, ఏ విధంగా ఉపయోగించుకోవాలా సార్ చెప్తారు మనకు అంతా ఇంత ఇప్పుడు నెక్స్ట్. కాబట్టి మనము ఈ ప్రోగ్రాంకి వచ్చిన దానికి న్యాయం చేయాలి. మనం ఇక్కడ అన్ని వార్డుల నుంచి వచ్చుండారు మహిళా మనులు, ఒక్క వార్డే కాదు, ఇక్కడ వెంకటగిరి నుంచి ప్రతి ఒక్కరు అంగన్వాడీ సంబంధించిన పొదుపు మహిళా గ్రూప్ లీడర్స్. మీరు తలుచుకుంటే చాలు, మీరు పది మంది లేడీస్కి చెప్తే అక్కడ శుభ్రంగా ఉంచుకుంటారు. ఎవరైనా మా ఇంటి ముందు చెత్త ఉండకూడదు, ఒక చోట వేయాలా, ఒక చోట ఎత్తుకు పారేయాలనేది పెట్టుకోకుండా మన చెత్తను మన ఇంటి ముందే బుట్టలో పెట్టుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దాన్ని ఎత్తుకోబోతారు.
బీరం రాజు గారు, సిఐ గారు, ఇంకా ఉన్నటువంటి సోదరులు, అక్కలు చెల్లెలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులకు కూడా, ఇది ఒకప్పుడు బాగా చేయాలని చెప్పి అనుకున్నాం, కొంతవరకు చేసాం. మళ్ళా మా ప్రభుత్వం పోవడం మళ్ళీ ఆగిపోయింది. అందుకని ఈ దఫా అయినా కానీ కనీసం బాగా చేయాలా, మన జాతీయ నాయకులు వాళ్ళ స్టాచ్యూలు కూడా పెడతాం, బాగా తీర్చిదిద్ది వాకింగ్ చేసుకునే విధంగా ఇక్కడ జాతీయ నాయకులు వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టే దానికి మేము ప్రయత్నిస్తాం. దగ్గర దగ్గర రెండు కోట్లు ఖర్చు పెట్టి దీన్ని తీర్చిదిద్దామని చెప్పని కూడా తెలియజేస్తా ఉండా. ఇంకా కూడా అందరూ కూడా వాకింగ్ ఇక్కడే చేసుకునే విధంగా, వాకరకు వాక వాకింగ్ చేసేవాళ్ళు కూడా వాకింగ్ ట్రాకు అది కూడా ఏర్పాటు చేస్తూ, లైటింగ్ ఎప్పుడు వచ్చినా కానీ పట్టపగల్లా ఉండేలాగా లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేయలేకపోయాం, ఇప్పుడు ఒక రెండు కోట్లు వెచ్చించి దీన్ని వాకర్స్కి కానీ ఇంకా ఉన్నటువంటి వాళ్ళు మంచి అందరు నాయకులు ఫోటో విగ్రహాలు పెడతాం. అక్కడక్కడ కూర్చునే దానికి కూడా బల్లలు ఏర్పాటు చేస్తాం. సాయంత్రంగా వచ్చి అక్క చెల్లెలు ఎవరైనా కూడా మహిళలు కానీ అందరూ కూడా కూర్చునే విధంగా ఇక్కడే వాకింగ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేయలేకపోయారు, మాకు టైం లేక ప్రభుత్వం పోవడం, ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఏం చేయలే. అదే ఇప్పుడు సోదరులు చెప్పారు. కాబట్టి ఈ దఫా బ్రహ్మాండంగా దాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, ఒక రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విగ్రహాలు అవన్నీ కూడా పెడతామని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తిరంగా ప్రోగ్రాం కూడా సాయంత్రం ఐదు గంటలకు చెప్పారు, ఆరు గంటలకి మీరందరూ కూడా వస్తే చాలా సంతోషిస్తాం. వెయ్యి మందితో చేయాలని చెప్పి కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. మహిళా మతం కూడా రావచ్చు, అందరం కలిసి కూడా చేయొచ్చు.